ఏమంటున్నారు శిష్యులు?
ప్రభువా, దయ్యములు కూడా నీ నామము వలన మాకు లోబడుచున్నవని
ప్రభువా, దయ్యములు కూడా మీ నామమున వలన మాకు లోబడుచున్నవి. స్తోత్రం చెప్పాలి గట్టిగా. ఇది ఎవరి యుగం? ఆడు యుగం ఇది. ఆడు యుగంలో దేవుడు మనకేమిచ్చాడు? ఆడు యుగమును పాడు చేయగలిగిన అధికారం దేవుడు నీకు నాకు ఇచ్చిన వాడై ఉన్నాడు. రో రోగం వ్యాధి కనపడితే ఏం చేయాలి? అమ్మో మనకేమైనా వచ్చింది, ఏమైనా పక్కకి వెళ్ళిపోవాలా? మాట్లాడి విండాక ఏం చేయాలి? ఏసు నామమున ఇప్పుడే నేను ప్రార్థన చేస్తున్నాను, స్వస్థత కలుగునుగాక. జరిగిందా అయ్య గారు? జరిగిందా? ఏమైనా కదిలిందా? ఏమైనా అయిందా? నీకెందుకయ్యా, నిన్ను ప్రార్థన మాత్రమే చేయమన్నాడు. గట్టిగా చెప్పు హల్లెలూయా. నువ్వు నేను స్వస్థపరిచే వారము కాదు. నీలో వింటున్నారా? నీ నువ్వు నేను స్వస్థపరిచే వారము. దేవుడు ప్రార్థన చేయమన్నాడు. వింటున్నారా? ఆ టాబ్లెట్ తీసుకుని వచ్చి వింటున్నారా? మింగక మునుపు ప్రార్థన చేసు నామమున. గట్టి చెప్పు హల్లెలూయా. వింటున్నారు? ఎప్పుడైతే ప్రార్థన చేస్తున్నావో, ఎప్పుడైతే వ్యాధులకు విరోధంగా మాట్లాడుతున్నావో, దైవ రాజ్యం దిగి వచ్చునుగాక. ఇప్పుడే నేను మాట్లాడుతున్నాను, మాట్లాడుతున్నావో, బైబిల్ గ్రంథం మాట్లాడుతున్న సత్యం ఏంటంటే, ఆ వ్యాధులకు వెనుక పనిచేస్తున్న దెయ్యాలు, దురాత్మలన్నీ విలవిలలాడుతూ పారిపోతాయట. స్తోత్రం చెప్పు గట్టిగా హల్లెలూయా.